బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
అమరులైనటువంటి police బ్రదర్స్కి ఇవాళ జోహార్లు అర్పించేటువంటి ఈ కార్యక్రమంలో, పది రోజులుగా సాగే ఈ కార్యక్రమంలో ఈరోజు నేను పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా నేను ఆ, ప్రభుత్వానికి కానీ లేదా పోలీస్ వ్యవస్థకు కానీ నేను చెప్పాలనుకున్నానంటే, ఫ్రెండ్లీ సిటిజన్స్ని తయారు చేసే ప్రోగ్రాం తీసుకున్నాను. అలాగే thanks to police అనేటువంటి ఒక ప్రోగ్రాం గ్రామం స్థాయి నుండి రాష్ట్ర స్థాయి దాకా thanks to police అనే ఒక ఒక సంస్కారాన్ని, ఒక సదాచారాన్ని, ఒక సంప్రదాయాన్ని మొదలు పెడదాం. Thanks to police, thanks to parents లాగా, thanks to teachers లాగా, thanks to police అనేటువంటి ఒక కొత్త నినాదం రాష్ట్రంలో మనం అభివృద్ధి చేయాలని, దాన్ని ఒకటి ఒక విద్యుక్త ధర్మంగా స్వీకరించాలని నేను కోరుతున్నాను. అట్లాగే ఫ్రెండ్లీ సిటిజన్స్ తయారు కావడానికి కూడా ఒక ప్రోగ్రాం చేస్తే నా వంతుగా నేను ఒక రైటర్గా, ఒక సినీ రైటర్గా నేను సపోర్ట్ చేస్తానని, నేను పాల్గొంటానని చెప్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అటు వారికి, నిర్వాహకులకి, ఇటు మీడియా అండ్ ప్రెస్ మీకు కూడా thanks. Thank you. నమస్కారం.
సో ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయినందుకు చాలా thanks అండి. చాలా it's a wonderful program. మనము ఇక్కడ కమమరేషన్ అని పోలీస్ వాళ్ళు ఆ, చనిపోయిన వాళ్ళందరినీ కూడా ఈరోజు ఆదరించుకుంటున్నాము. బట్ ఎవ్రీడే పోలీస్ వాళ్ళు చేసే సాక్రిఫైసెస్ని కూడా ఆదరించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్ళ ఎమోషన్స్ని, వాళ్ళ ఫ్యామిలీస్ని అన్నిటినీ కూడా పక్కన పెట్టి చేస్తున్నారు. అది బాధ్య మనము పౌరులుగా మనం కూడా బాధ్యత తీసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన అవసరం చాలా చాలా ఉన్నది. Thank you so much.
Telangana police వ్యవస్థ ఎంత స్ట్రాంగ్గా డెవలప్ అయిందంటే, ఇప్పటిదాకా ఏ రాష్ట్రం చేయలేంది, డైల్ హండ్రెడ్ చేస్తే సెవెన్ మినిట్స్లో ప్రతి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధంగా ఈరోజు అమర జవాన్లంటే దేశ బయట రక్షణ కల్పించే సోల్జర్స్తో పాటు దేశం లోపల రక్షణ కల్పించే ఈ హీరోస్ ఈరోజు వాళ్ళని స్మరించుకుంటూ ఇంత గొప్ప కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన రాచకొండ రాచకొండ కమిషనరేట్ సిపి గారు ఆ, సుధీర్ బాబు గారికి, మిగతా పోలీస్ వ్యవస్థ అందరికీ స్పెషల్గా thanks తెలియజేస్తూ, ఇంత గొప్ప కార్యక్రమాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళిన మీడియా వాళ్ళకు కూడా స్పెషల్గా thanks తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీ ద్వారానే వాళ్ళు చేసే మంచి కూడా తెలియాలి. ఈరోజు ఇంతమంది విద్యార్థుల ద్వారా మేము ఎలా తెలియజేస్తున్నాం, మీ ద్వారా పోలీస్ వాళ్ళు చేసే మంచి కూడా అందరికీ తెలిసి ఇంకా వాళ్ళకి ఒక ఫ్రెండ్లీ పోలీస్గా మనందరం తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.